అందరికీ నమస్కారాలు రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం నరేంద్ర గారిది వాళ్ళ తండ్రి కానీ ఆయన కానీ ఎవరైనా కంటిన్యూగా ఒక నియోజకవర్గంలో ప్రజలకు సేవలు అందిస్తూ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి అన్ని ఎన్నికల్లో పోటీ చేసిన ఏకైక కుటుంబం జూలపాల నరేంద్ర కుటుంబం ప్రజల్లో ఒక విశ్వాసాన్ని అన్ని ఎన్నికల్లో గెలిచారు ఒకసారి మొన్న ఒక్కసారి ఓడిపోయారు అంటే దీన్ని బట్టి ఆ కుటుంబం ఏ విధంగా ఈ ప్రాంతానికి సేవ సేవలు అందిస్తుందో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వాలు శాశ్వతం కాదు రాజకీయాల్లో ఉండే ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది విలువలు నేను రాజకీయాలు చేసి కక్ష రాజకీయాలకు పోతే రాష్ట్రం అగలబడుతుంది రాబోయే రోజుల్లో కూడా ఎవ్వరికీ రాష్ట్రంలో సేఫ్టీ ఉండే పరిస్థితి ఉండదు ఈరోజు నేను అడుగుతున్నా అటు ఏసీబీ కానీ ఈరోజు ఈ కంపెనీ కూడా మీరు ఒకసారి ఆలోచిస్తే ఇది ఒకటే కాదు చట్ట ప్రకారం ఈ కంపెనీ కానీ విశాఖపట్నం డైరీ కానీ మ్యూచువల్ కోఆపరేటివ్ యాక్ట్ నుంచి కోఆపరేటివ్ నుంచి ఈరోజు కంపెనీ యాక్ట్స్ ప్రకారం వెళ్ళారు చట్ట ప్రకారం బదిలీ అయింది మార్పు చేశారు దానికి ఒక స్టెబిలిటీ వచ్చింది ప్రజలకు ఎనలేని సేవలు అందించారు ఈరోజు ఇక్కడ చూసి ఒక హాస్పిటల్ పెట్టి రైతు సోదరులందరికీ పాడి రైతులకు ఎనలేని సేవలు అందిస్తున్నారు ఇలాంటి సేవలు అందించే సమయంలో రాజకీయ కక్షతో లేనిపోని ఆరోపణలు చేసి అమానుషంగా అరెస్ట్ చేయడం ముందు ఏ జరిగినా కూడా నోటీస్ ఇస్తారు ఏదైనా ఎవిడెన్స్ ఉండి చూపిస్తారు ఎంక్వైరీలు చేస్తారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు తర్వాతనే చేస్తారు కానీ పోలీసులు కూడా ఇష్టానుసారం ఏ తప్పు చేయకుండా ఓసారి మనం చూసాం కిట్ అండ్కో తీవ్రవాది వచ్చి ఒకసారి చేసేవాడు ఆ విధంగా వీడు రావడం అనేది చాలా దుర్మార్గం చాలా బాధాకరం ప్రతి ఒక్కరికి చట్టం అనేది ఒకటి ఉంది ఆ చట్టాన్ని ఉల్లంఘించి ఎవరు పనిచేసినా భవిష్యత్తులో మీరు గుర్తుపెట్టుకోవాలి మీకు కూడా జరిగే పరిస్థితి వస్తుంది ఆ విషయం మీరందరూ గుర్తు గుర్తుపెట్టుకోవాలి తప్పు చేసిన వదిలిపెట్టమని నేను ఎప్పుడు చెప్పను తప్పు చేయకుండా రాజకీయ కక్ష సాధింపు కోసం ఇష్టానుసారంగా చేస్తే మాత్రం ఇది మంచి పద్ధతి కాదు దీన్ని నేను హెచ్చరిస్తున్నా అందుకని నరేంద్ర గారితోనే ప్రారంభం కాలేదు అచ్చెం నాయుడు గారితో ప్రారంభమైంది నిన్న జనార్దన్ గారిని అరెస్ట్ చేశారు ఎప్పుడైనా సరే వీడ అవినీతి బయట వచ్చిందంటే దాన్ని తప్పిపుచ్చుకోవడానికి డైవర్ట్ చేయడానికి కొత్త కొత్త కేసులు తీసుకొస్తారు నేను అడుగుతున్నా మీరు ఎన్నెన్నో చెప్పారు ఎప్పుడు కూడా ఒక ట్రాన్స్పరెన్సీ ఉండాల ఒక నాయకుడు తప్పు చేస్తే ఆ తప్పు ఎక్కడ చేశారో చెప్పండి సాక్ష్యాలు చూపించండి ఆ తర్వాత మీరు ఏ యాక్షన్ తీసుకుని నేను సమర్థిస్తా అందరూ మీ మారిగా తప్పుడు వ్యక్తులు లేరు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి నలభై మూడు వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారు ఈరోజు ఈడీ సిబిఐ పాత కేసులే ఈరోజు ఎన్క్వైర్ చేసే పరిస్తుంది ఇప్పుడు చేసే హోల్సేల్ అవినీతి చూస్తా ఉంటే రేపు కోర్టు కూడా చాలు అలాంటి అవినీతి చేసే మీరు కావాలని ఎవరైతే సమాజానికి సేవ చేయాలని గౌరవంగా ప్రతికాలం రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తుల్ని బురజల్లే కార్యక్రమం చేస్తున్నారు దీనిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా నరేంద్ర గారి ఆస్తులు ఉన్నాయి మొట్టమొదటి నుంచి వీరయ్య చౌదరి గారి పేరింటిని చూద్దాం మీ ఆస్తి ఎంత ఉంది రెండు వేల నాలుగు కంటే ముందు మీ ఆస్తి ఎంత రోజు మీ ఆస్తి ఎంత ఎక్కడి నుంచి వచ్చాయి మీకు ఇవన్నీ ఈ విషయాలన్నీ కూడా ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది ఏదేమైనా చాలా తీవ్రంగా ఖండిస్తున్నా గర్హిస్తున్నాం తెలుగుదేశం పార్టీ పూర్తిగా మన దూలిపాల్ నరేంద్ర చౌదరి గారికి నరేంద్ర గారికి అండగా ఉంటాం ధర్మం కోసం న్యాయం కోసం పోరాడుతున్నాడు అలాంటి నాయకుడికి సహకరించే బాధ్యత ప్రజలందరికీ కూడా ఉందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఇన్ని రోజులు ఎత్తికారు బెదిరించారు మీకు అధికారం లేని చోట ఎతికారు ఆ ముప్పై ఏడు రోజులు ఈయన చేసిన అరాచకాలు చూస్తే చెప్ప కాదు అన్ని అరాచకాలు చేశారు ఇవన్నీ భరించామంటే ప్రజల కోసం భరించాం సమాజం కోసం భరించాం మళ్ళీ ప్రభుత్వాన్ని చెప్తున్నా ఇది మంచి పద్ధతి కాదు మీరు పద్ధతి మార్చుకోకపోతే రాబోయే రోజులు చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి అది గుర్తుపెట్టుకోమని కూడా హెచ్చరిస్తున్నా మీరు నిన్న కూడా చూడండి ఇప్పుడు కూడా చూడండి మా వాళ్ళు అరెస్ట్ చేసిన పది మంది కొన్ని వందల మంది కార్యకర్తల్ని ప్రతి ఒక్కరిని చట్ట వ్యతిరేకంగా అరెస్ట్ చేశారు ఎక్కడ కూడా తప్పు చేయలేదు సోషల్ మీడియా వీళ్ళు అరెస్ట్ చేయకూడదు ఏదైనా ఉంటే ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాలని చెప్పినా మీరు అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు ఏ చట్టం మీకు చెప్పింది మొన్న సుప్రీంకోర్టు రక్షంతలేశారు రాజద్రోహం కేసు లేకపోతే సోషల్ మీడియా కేసుల పైన స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది ఆ స్వేచ్ఛ మాట్లాడే స్వేచ్ఛ ఉంది రాజకీయం చేసే స్వేచ్ఛ ఉంది ఫ్రీగా ముగివయ్యే స్వేచ్ఛ ఉంది మన రాష్ట్రంలో మనం చూస్తే ఒక ఉన్మాది పాలనలో పోలీసులు కూడా పావులుగా తయారైపోయారు ఏకపక్షంగా ముందుకుపోయే పరిస్థితికి వచ్చారు ఇది మంచి బాధ్యత కాదు పోలీసులు కూడా ఇతో బలుకుతున్నా నేను రెండున్నర సంవత్సరాలు దగ్గర అయిపోయింది ఇంకా రాబోయే రోజుల్లో మీరే చూస్తారు ఎవరైతే చట్ట వ్యతిరేకంగా ఇష్టానుసారంగా ప్రజలు కానీ తెలుగుదేశం పార్టీని హింస పెడుతున్నారో అన్నీ గుర్తుపెట్టుకుంటాం భవిష్యత్తులో అన్ని సమీక్షలు చేస్తాం మీరు కూడా తప్పించుకోలేరు చట్ట ప్రకారం పనిచేయండి మిమ్మల్ని గౌరవిస్తాం చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేసే ఏ వ్యక్తైనా చట్టాన్ని ఉల్లంఘించి చట్టాన్ని చేతులు తీసుకొని అధికార పార్టీకి పావులుగా ఉపయోగపడే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను ఈ విషయం గుర్తుపెట్టుకోమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా అదే మరిగా భవిష్యత్తులో కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకుంటాం ఈ కక్షలు అనేది మంచిది కాదు ఇది పులిగందల్లో ఒక దగ్గరే ఉండేది నేను అక్కడ కూడా బాగు చేశాను ఒకప్పుడు రాయలసీమలో మీరు ఒకసారి చూస్తే ఒక హత్యకు మళ్ళా తిరిగి ఇంకొక హత్య చేసేవాళ్ళు ఒకవేళ ఎవరైనా చనిపోతే పిల్లలు పెద్దైనా మళ్ళా ప్రతీకారం తీర్చుకున్న తర్వాతనే మళ్ళా మామూలు వ్యక్తులుగా ఉండేవారు అలాంటివన్నీ కూడా నేను ఆ రోజు ఇది మంచి పద్ధతి కాదని కఠినంగా వ్యవహరించి తన మన భేదం లేకుండా మొత్తం ముఠా కక్షల్ని పూర్తిగా అణిచివేశాం ఈరోజు రాయలసీమలో ప్రశాంతి ఇచ్చాం అలాంటి జిల్లాల్లో కూడా మళ్ళా హత్యా రాజకీయాలు ప్రారంభిస్తున్నారు ఇది సబబాన ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా ఇది మంచిదా అని అడుగుతున్నా అంటే మీరు ఏమనుకుంటున్నారని అడుగుతున్నాను మేము కూడా నలభై ఏడు రాజకీయాల్లో ఉన్నాం తెలుగుదేశం పార్టీ ఇరవై రెండు సంవత్సరాల అధికారంలో ఉంది మేము కూడా ఇదే పందాగా అవలంబిస్తుంటే ఒక్కరు మీ వాళ్ళు మిగిలిన వాళ్ళని ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలదీస్తున్నా మీలో కూడా కొంతమంది ఉన్నారు గౌరవంగా బ్రతకాలనుకునే వాళ్ళు మీరు కూడా ఆలోచించుకోండి అలాంటి వ్యక్తులు నోరు తెరవలసిన పరిస్థితి మీకు కూడా వచ్చింది రేపు ఈరోజు మంచి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన కక్ష తీర్చుకున్నప్పుడు రేపు మీకు కూడా అదే వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుందో మీరు కూడా ఆలోచించమని వారిని కూడా హెచ్చరిస్తున్నాను వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోవాలని కోరుతూ ఇంకొక పక్క మనం చూసాం దేశంలో కేంద్ర ప్రభుత్వం ఉంటుంది రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది గ్రామంలో ఏదైతే లాస్ట్ టైర్ కింద పంచాయతీ రాజులో గ్రామ స్వరాజ్యం ఉంటుంది ప్రైమ్ మినిస్టర్కి చీఫ్ మినిస్టర్కి కి అధికారాలు ఉంటాయి నేరుగా నిర్ణయాలు చేసే అధికారాలు ఉంటాయి అలాంటి గ్రామాల్ని నిర్వీర్యం చేయాలనుకుంటున్నారు ఏవైతే పంచాయతీ అధికారాలు తీసుకుని సచివాలయాలు అంటారు నిన్న కోర్టు చాలా క్లియర్గా చెప్పింది మీరు పెట్టడానికి వీల్లేదు ఇది రాజ్యాంగ వ్యతిరేకమని మనం రాజ్యాంగ సవరణలు జరిగాయి డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవలు జరిగాయి స్థానిక సంస్థల్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు సంపూర్ణ అధికారాలు పంచాయతీకి ఇచ్చారు ఈ రోజు మీరు చూసే నరేగా డబ్బులు ఢిల్లీ నుంచి నేరుగా పంచాయతీకి ఇస్తున్నారు అకౌంట్ ఫార్ వాళ్ళే చేయాలి సోషల్ ఆడిటింగ్ కూడా చేయించాలి అదే మరి గ్రామాలను అన్ని విధాల బాగు చేసే అధికార వాళ్ళకి ఇస్తే ముఖ్యమంత్రి అధికారాలు కూడా సచివాలయాన్ని తీసుకుంటానంట అంటే ఉత్సవ విగ్రహాలుగా తయారు చేస్తారు నేను అడుగుతున్నా ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని కేంద్రం కూడా వాళ్ళ ఫండ్స్ వస్తాయి కాబట్టి వాళ్ళు ఒక కేంద్రం సెక్రటరీ ఆంధ్రప్రదేశ్లో పెడితే మీరు ఒప్పుకుంటారా మీ సచివాలయం గ్రామాల్లో ఎందుకు పెడతారు మీరు మీరు ఎవరు మీరు పెట్టడానికి ఎవరిచ్చాడు మీకు ఈ అధికారం అంటే సర్పంచ్కి అధికారాలు అవసరం లేదా అన్ని అధికారాలు మీకే కావాలా అంటే ఇది ప్రజాస్వామ్యమా ఏమనుకుంటున్నారు మీరు ఎవడిచ్చారు ఈ అధికారం మీకు అడిగేవాడు లేకపోతే కాబట్టి సర్పంచులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి రాజకీయాలకు అతీతంగా మీ అధికారాల్ని మీరు కాపాడుకోవాలి మీ వ్యవస్థను మీరు కాపాడుకోవాలి వ్యవస్థ శాశ్వతం విత్తుల శాశ్వతం కాదు ఈ ముఖ్యమంత్రి ఉంటాడు ముఖ్యమంత్రులు చాలా మంది చూసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొంతమంది ఒకరిద్దరు అవినీతి పనులైతే కొంతమంది అసమర్థులైతే ఇతను ఇష్టానుసారిగా విధ్వంసాలు చేస్తూ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడు వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తున్నాడు అన్ని వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినాయి పోలీసు వ్యవస్థ నీరుగారిపోయింది ఐఏఎస్ ఐపీఎస్ అయితే ఈరోజు ఒకప్పుడు ప్రైడ్గా ఫీల్ అయ్యే ఎస్ ఐపీఎస్ వ్యవస్థ ఈరోజు మొత్తం నిర్వీర్యమైపోయే పరిస్థితి వచ్చిందంటే ఇది రాజకీయాలకు మంచిది కాదు నిర్మోహమాటంగా గా పనిచేయవలసింది ఆల్ ఇండియా సర్వీసెస్ అవి నిర్వీర్యమైపోయినాయి పడాన ఈయన కళ్ళు పంచాయతీల మీద పడింది ఈయన పెత్తనం చేయాలని మీ పెత్తనం జరగదు వాళ్ళకు పూర్తిగా అండగా ఉంటాం ఏ పార్టీ సర్పంచ్ అయినా సరే వాళ్ళకు పూర్తిగా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది మీరు పనిచేయండి ప్రజలకు జవాబదారతరంగా ఉండండి మీరు గ్రామ సభలు పెట్టుకోండి గ్రామాలకు ఏం కావాలనో నిర్ణయించే అధికారం మీది తప్ప ఈ పెత్తందారుది కాదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కాదు ఢిల్లీ నుంచి నేరుగా నరేగా డబ్బులు కూడా మీకే ఇస్తున్నారు మీరే దీన్ని ఉపయోగించుకొని అదే మరి ఇంకో పక్కన చూస్తే ఫైనాన్స్ కమిషన్ కూడా నేరుగా ఢిల్లీ నుంచి డబ్బులు పంచాయతీలకు ఇస్తున్నారు రాష్ట్రానికి కాదు ఆ విషయం ఈ రాష్ట్రం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అది రాజ్యాంగంలో తీసుకొచ్చిన సవరణలు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఆ హక్కుని ఇష్టానుసారంగా అతిక్రమించే హక్కు ఈ ప్రభుత్వానికి లేదు ఇది గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా